ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు గారికి పాదాభివందనములు. శ్రీ కాళీ వార్య శ్రీ శక్తి పీఠానికి వందనములు. ఆ నాలుగు నవరాత్రులు చేసుకున్న భాగ్యం ఇచ్చిన గురువు గారికి పాదాభివందనం. ఆ మొన్న లలిత నవరాత్రులు మొదలు పెట్టే ముందు కొన్ని ఇబ్బందులు కూడా అయినాయి. మొదటిగా మా వారికి ఆ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళారు అనుకోకుండా. వెళ్ళంగానే ఆయనకు హార్ట్ లో ఏదో ప్రాబ్లం వచ్చింది అని అన్నారు. అన్నాక రెండు మూడు రోజులు అయ్యో నేను నవరాత్రులు మొదలు పెట్టాలి, ఈ ప్రాబ్లం కూడా ఉన్నది కదా అనుకున్నాను. అనుకున్న తర్వాత మళ్ళీ తన ఆ రెండు రోజు మూడు రోజుల ముందే తను టెస్ట్ చేయించుకో ఎంజియోగ్రామ్ టెస్ట్ కి వెళ్ళారండి. వెళ్తేను తనకు టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే లోపల ఏం ప్రాబ్లమ్స్ రాలేదు, ఏదో చిన్న అయితే లోపల పైప్ పెట్టారు కదా, ఎలాగో కొద్దిగా క్లీన్ చేసేస్తే అయిపోతుంది అంటే మధ్యలో కూడా తగ్గుతుంది అవసరం అంటే క్లీన్ చేసేస్తే ఏం కాదంటే క్లీన్ చేసి పంపించారు. ఒక రోజు హాస్పిటల్లో పెట్టి పంపించేశారు. కానీ ఆయనకు స్టెంట్ అవన్నీ ఏమి వేయలేదు, అది వేస్తారేమని భయపడ్డాను. అదొకటి. ఇంకొకటి మళ్ళీ త్రీ డేస్ ముందే మా నాన్నగారికి బాగాలేదు, ఎమర్జెన్సీలో అసలు నోట్లో నురుగు వస్తుంది, కళ్ళు అంటే ఎట్లాగో వెళ్ళేస్తున్నారని ఫోన్ వచ్చింది. దానికి భయపడ్డా, అమ్మ నవరాత్రులు నేను చేసుకోగలుగుతానా లేదా అని అమ్మవారిని దండం పెట్టుకున్నా, గురువుగారిని దండం పెట్టుకున్నా. కానీ అమ్మవారు గురువుగారి దయ వల్ల తనకు కూడా బాగానే ఉన్నారు. నవరాత్రుల్లో ఫైవ్ డేస్ మాత్రం ఆయన ఎమర్జెన్సీలో పెట్టారు. తర్వాత తర్వాత ఇంటికి తీసుకొచ్చేసారు గురుగారు. అదే అవి రెండు మాత్రం నాకు చాలా పరీక్ష కిందనే అయ్యింది. ఆ కానీ టైంకి అమ్మవారి ఆ దీపం వెలిగించి ఆ టైంకి ఆ శబ్దం అయినట్టు అనిపించింది గురుగారు. దీపం వెలిగియంగానే శబ్దం అనిపెట్టు అనిపించింది. తర్వాత ఆ రోజు ఆ రోజు నుంచి కొంచెం ఇబ్బంది అంటే ఇబ్బందులు ఏం రాలేదు. ఆ తర్వాత ఆ పూజ బాగానే చేసుకోగలిగాను. మళ్ళీనేమో ఆ రోజు ప్రశాంత్ అంతా నేనే ఒకదాన్నే చేసుకున్నాను, ప్రశాంతంగా చేసుకున్నాను. ఆ రోజు రాత్రి రాత్రి ధ్యానంలో ధ్యానంలో కూడా కూర్చుంటే అమ్మవారే ఇట్లా బ్లూ కలర్ గా ఇట్లా పెద్ద బొట్టు పట్టుకున్నట్టు కనిపించారు గురుగారు. ఆ మళ్ళీనేమో దేవుడి దగ్గర కూడా ఎంత శాంతంగా అంటే అంత శాంతంగా ప్రశాంతంగా ఉండే ఉండదు.
ఉన్నది ధ్యా ధ్యాన సాధన చేసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు బాగానే ఉంది గురుగారు. మళ్ళీ ఆ రోజే ఉగాది రోజే ఇంకొకటి కూడా మా వదినకు బాగాలేదు అని వచ్చింది. ఇంకా అది అయిపోయింది, దానికి వెళ్ళకూడదు, ఆ దాని అయిపోయింది, అది కలిసినే కాబట్టి ఏం ప్రాబ్లం రాలేదు గురుగారు. ఆ దేవుడికి ఆ నైవేద్యాలు పెట్టుంటే పానకం తగ్గేది, కొంచెం వాటర్ తగ్గేది గురుగారు. ఆ కొత్తగా మీరు చెప్పిన అదేంటి బీరకాయను బీరకాయ కీరా దోసకాయది నైవేద్యం పెట్టి అమ్మవారికి పెట్టిందేమో చాలా అద్భుతంగా టేస్ట్గా టేస్ట్గా అనిపించేది. అదే బయ బయట విడిగా పెడితే అంత టేస్ట్ రాలేదు గురుగారు. అమ్మవారు పెట్టిన నైవేద్యం చాలా టేస్ట్గా అయింది. దోసకాయ స్వీట్ కూడా చాలా బాగా వచ్చింది. ఆ ఒక రోజు సాధన చేస్తున్నప్పుడేమో నాకు మోకాళ్ళలో కా బాగా నొప్పులు నొప్పులు బాగా వచ్చేసాయి అన్నమాట. కూర్చోలేకుండా అయిపోయాను. అయ్యో ఇలాగా జరుగుతుంది ఏంటి, నేను కూర్చోలేకుండా అయిపోయాను ఏంటి అనుకుని మళ్ళీ తర్వాత దండం పెట్టుకున్నా. దండం పెట్టుకొని మళ్ళీ సాధనలో కొంచెం సేపు ఇట్లా ఐదు నిమిషాలు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ కూర్చుంటే మళ్ళీ సాధన చేసుకోగలిగాను. చేసుకొని బాగానే జరుగుతుంది సాధన. జరిగినప్పుడు ఇంకా తర్వాత అమ్మ నేను చేసుకోలేనేమో అనేసి వెళ్ళి పడుకున్నాను. పడుకుంటే నిద్రలో నాకు ఆ ఎక్కడో తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడో ఎక్కడో కొండ ప్రాంతంలోనో అడవి ప్రాంతంలోనో ఎక్కడో వెళ్ళిపోయినట్టు చూస్తే అక్కడ చూస్తే అందరు ఇట్లా అమ్మవార్లు కూర్చొని ఉన్నట్టు కనిపించింది గురువు గారు. మళ్ళీ ఇంకా రాత్రి సరిగ్గా నేను చేయలేకపోయాను కదా అనేసి తెల్లవారుజామునే నాలుగు గంటలకు లేచి స్నానం చేసేసుకొని మళ్ళీ ధ్యానంలో కూర్చున్నాను గురుగారు. కూర్చొని చేసినంత సేపు చేసి తర్వాత కాసేపు వెళ్ళి పడుకున్నా. పడుకున్న టైంలో ఈ అమ్మవారు ఎటో తీసుకొని వెళ్ళినట్టు నాకు కనిపించింది గురువు గారు. కానీ చేసుకున్నప్పుడు కొద్దిగా ఇబ్బందులు అంటే కొంచెం ప్రశాంతంగా ఉండేది, కొంచెం గొడవలు అట్లా అయ్యేది. కానీ అయినా కూడా నేను బాగా చేసుకున్నా గురువు గారు. మళ్ళీ సాధనలో చిలక కనిపించింది, ఒక అందమైన పక్షి కనిపించింది గురువు గారు నాకు ఈసారి లలిత దాంట్లో. తర్వాత మళ్ళీ మధ్యలో మళ్ళీ మా నాన్నగారికి బాగాలేదు, నిన్ను చూడాలని ఉంటుంది రమ్మంటున్నారు అని అంటే అయ్యో ఇది ఎక్కడ అనేసి నేను అన్నాను. మళ్ళీ మా చెల్లికి ఫోన్ చేసా. మా చెల్లికి ఫోన్ చేస్తే సరే నాకు అక్కడికి వెళ్ళినాక చెప్తాలే నీకు అని అన్నారు. అన్నాక మళ్ళీ మా వారు నేను సరే బా నాకేమో ఇంకా ఆ రోజు కాళ్ళు చేతులు అసలు ఆడలేదు. మా వారు నేను సగం దూరం బయలుదేరాం. బయలుదేరాక మా చెల్లి ఫోన్ చేస్తే ఇప్పుడు బాగానే ఉన్నారు అవసరం లేదులే అంటే ఇక నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. మా వారు ఒక్కరే వెళ్ళిపోయారు గురుగారు. కానీ ఆ నవరాత్రులు మాత్రము నాన్నది టెన్షన్ ఎక్కువ పరేషాన్ పెట్టారు గురుగారు.
ఇంకా నవరాత్రుల టైంలోనే నాకు పని వాళ్ళు కూడా ఇబ్బంది పెడతారు, రారు గురుగారు. ఇంకా నేను ఇక్కడ ఇంట్లో చేసుకోవాలి, మళ్ళీ మా మామగారు ఉన్నారు తొంభై ఐదేళ్ళ ముసలాయన, ఆయనకు చేయాలి, ఇంట్లో చేసుకోవాలి, మళ్ళీ అమ్మవారికి టైంకి అన్ని చేయాలి. అవన్నీ కూడా చాలా బాగా జరిగినాయి గురుగారు. చాలా బాగా అమ్మవారు చాలా శక్తి ఓపిక అనేది చాలా ఇచ్చారు గురువుగారు. అన్ని బాగా చేసుకోగలిగాను. ఇంకా అనుకోకుండా ఒకరోజు పూజ చేసిన తెల్లారే మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ వచ్చింది, అనుకోకుండా వచ్చారు. పూజ కాగానే వచ్చారు. ఆ దంపతులకు భోజనం పెట్టాను. అదొక సంతోషంగా అనిపించింది నాకు, అనుకోకుండా వచ్చారు కదా అనేసి. తర్వాత తర్వాత ఏమంటే మళ్ళీ అమ్మవారి ఒకరోజు అమ్మవారి గుడికి వెళ్తే కూడా అక్కడ కూడా కొంచెం దర్శనం బాగా జరిగింది గురుగారు. దర్శనం చేసుకొని వచ్చాను. మెయిన్ అంటే కొద్దిగా ఈయన మా ఆయన హెల్త్ కూడా బాగున్నది. ఇంకా అమ్మవారైతే నాకు మొదటి రోజు వెలిగించిన రోజు సన్నగా గజ్జల శబ్దము వినపడింది, ఇట్లా చుమ్ అని వినపడితే నేను అవునా కాదా అవునా కాదా అనుకున్నాను. మళ్ళీ తర్వాత రెండు రోజులు అయినాక కూడా సాధనలో బాగా వినబడింది గురుగారు. అది నేను పెట్టడం మర్చిపోయాను, గజ్జల శబ్దము ఆ వినపడింది. మళ్ళీ దేవతా దర్శనాలు ఆ, ఎక్కడో ఆ ఎక్కడో కూర్చుని అమ్మవారు varahi అమ్మవారు కనిపిస్తూ ఉండేవాళ్ళు గురుగారు. ఇట్లా ఇలా గ్రీన్ కలర్ వేసుకొని కనిపిస్తా ఉన్నారు గురుగారు. ఒకరోజు సాధనలేమో రామచిలుకలు, చిలుక కూడా కాదు, గ్రీన్ కలర్ లో అందమైన పక్షి అవి కనిపించారు. కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగా నవరాత్రులు జరిగినాయి గురుగారు. పూ పూజ గదిలో కూడా బాగా దీపం ఒక్కసారి ఉండి మూడు త్రిమూర్తుల్లాగా పైకి వెలిగింది గురుగారు. త్రిమూర్తుల్లాగా మంచి బ్లూ కలర్ రెడ్ కలర్ లాగా వచ్చింది అనమాట. అది చాలా సంతోషం అనిపించింది నాకు. వాటర్ అయితే రోజు తగ్గేది, కొబ్బరి నీళ్ళను సబ్జా గింజలు అవి కూడా తగ్గేది గురుగారు. నేను ఎప్పుడు వెండి గ్లాస్ లో పెట్టేదాన్ని, ఈసారి గాజు గ్లాస్ లో పెట్టి నేను టెస్ట్ చేశాను అనమాట. చేస్తే తగ్గుతూ ఉండేది. ఎవరో ఉండే గుర్తుకు రావట్లేదు. ఇంకా అన్ని బాగున్నాయి కానీ అమ్మవారికి సారే పెట్టే టైంకే మా వారు అప్పుడే ఎంతసేపు ఉన్నది అవుతుందా లేదా కొద్దిగా గొడవ పెట్టారు. కానీ మళ్ళీ శాంతంగా తననే మళ్ళీ స్నానం చేసుకొని వచ్చి ఇద్దరం కలిసి సారె పెట్టాము గురువుగారు. అది సంతోషం అండి. పిల్లలు కూడా దిగి ఆ వచ్చి అమ్మవారిని అయ్యవారిని దండం పెట్టుకొని వాళ్ళకు కూడా విభూతి ధారణ బొట్టు అవి పెడితే వాళ్ళు ఎంత అందంగా బాగున్నారు గురుగారు. అసలు చాలా బాగా అనిపించింది. అందరం కలిసి ప్రసాదాలు స్వీకరించినాం గురువు గారు.
ఓకే, అసలు ఈ వసంత నవరాత్రులు చేస్తున్నారు అనుకున్నారా మీరు? అంటే మొదట్లోనే ఆరోగ్య పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి, హాస్పిటల్ చుట్టూ తిరగాలని అనుకున్నా అన్నారు కదా, అసలు చేస్తున్నాను అనుకున్నారా?
ఆ! అదే భయపడ్డాను గురువుగారు. చేస్తాను అని అనుకోలేదు గురుగారు. మళ్ళీ నేను అనుకున్నా మళ్ళీ గురువు గారు ఉన్నారు కదా, జా- మొత్తం కంప్లీట్ అవుతుందిలే అని తర్వాత అనుకున్నా గురు. ముందైతే భయపడ్డాను గురుగారు. ఫస్ట్ గురువారం రోజే అయింది అన్నట్టు, నవరాత్రుల ముందు రోజే, అమావాస్య ముందే, అమావాస్య రోజే నాన్నగారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఇప్పుడు నాలుగు నవరాత్రులు పూర్తి చేశారమ్మా. వారాహి నవరాత్రుల నుంచి స్టార్ట్ అయింది మీ ప్రయాణం పీఠంలో.
అవును గురుగారు.
ఈ నాలుగు నవరాత్రులు కూడా ఒక్కొక్క నవరాత్రికి ఏదో ఒకటి ఆటంకం అయితే జరిగింది నాకు తెలుసు.
అవును గురుగారు.
ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొని వచ్చారు. పోయిన నవరాత్రులు శ్యామల నవరాత్రులు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఇప్పుడు నవరాత్రులు ఇబ్బందులు వచ్చినాయి. ఏది కూడా నమ్మకంతో గురువు గారు ఉన్నారు, అమ్మవారు చూసుకుంటుంది అనే ధైర్యంతో ముందుకు వచ్చి పూర్తి చేయగలిగారు. ఎలా అనిపిస్తుంది నాలుగు నవరాత్రులు పూర్తి చేయడం అంటే?
అవును.
అంత సామాన్య విషయం అయితే కాదు. మీతోటి సాధకులు కూడా ఎంతో మంది ప్రయత్నాలు చేశారు, కానీ పూర్తి చేయలేకపోయారు. నీకు ఎలా అనిపిస్తుంది నాలుగు నవరాత్రులు పూర్తి చేయడం అంటే, అది పీఠంలో?
ఆ! నా నాకు గురువు గారు దయ, అమ్మవారి ఆశీర్వాదం, గురువుగారి దయ ఉన్నందువల్ల గు- గురువుగారే నడిపించారు. అమ్మ ఆశీర్వాదము, అమ్మ దయ వల్ల అయినదని చాలా సంతోషపడ్డాను గురుగారు. ముందుండి మీరు నడిపించారు అని.
తర్వాత గతంలో నవరాత్రులు చేశారమ్మా, ఎన్నో నెలల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి నవరాత్రులు చాలా చేశారు మీరు.
అవును గురుగారు, పా సుందరకాండ పారాయణం చేసేదాన్ని, ఆ, దుర్గా నవరాత్రులు చేసేదాన్ని గురువు గారు నేను. సుందరకాండ పారాయణము ఈ వసంత నవరాత్రుల్లో సుందరకాండ పారాయణం చేసేదాన్ని గురుగారు.
అదే ఆ గతంలో చేసిన నవరాత్రులకి పీఠం ద్వారా చేసిన నవరాత్రులకి ముఖ్యంగా ముఖ్యమైన తేడా ఏంటి, ఏం గమనించారు?
గతంలో నవరాత్రి చేస్తే ఇంట్లో ఏదో ఒకటి అనడము, నేను గట్టిగా అరిచేయడము, గొడవలు పడము అవి జరిగేటి గురుగారు. కానీ ఈ నవరాత్రులు చేసినప్పుడు ఆ, ముందు భయపడేదాన్ని. అమ్మ నేను అన్ని సక్రమంగా టైంకి చేయగలుగుతానా లేదా, మళ్ళీ ఇంట్లో మళ్ళీ ఆ టైంకి ఎవరన్నా ఏమైనా అంటారా, అది భయపడేదాన్ని. కానీ ఆ ఆ ఆటంకాలు రాలేదు గురుగారు ఈ నవరాత్రుల వల్ల. గతంలో నవరాత్రులకైతే అంటే అప్పుడు చేసిన నవరాత్రులకైతే ఏదో కోపం వచ్చేది, తిట్టేదాన్ని, ఇంకా గొడవలు అయ్యేటి గురుగారు.
అయితే ఇప్పుడు ఈ పీఠం ద్వారా చేసిన నవరాత్రులకి తేడా ఏంటమ్మా? అంతా ఈ నాలుగు నవరాత్రుల తర్వాత అంతకు ముందు ఎలా ఉన్నారు, మీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అంతకుముందు కొంచెం చేసినప్పుడు అలజడులు అవి ఇవి ఉన్నాయి. కానీ ఇప్పటి పరిస్థితులు ఈ నాలుగు నవరాత్రులు చేసిన తర్వాత చాలా బాగుంది గురుగారు. ప- పిల్లలు కూడా కొద్దిగా మాట వినడము అది, ఆ తన అంటే బయట వాళ్ళు మాతోటి ఎట్లా ఉన్నారో అనేటివి తెలుసుకోగలిగినాం గురువు గారు. ముందేమో మేము అందరినీ నమ్మేసేవాళ్ళం గురుగారు, నమ్మేసి మోసపోయేవాళ్ళం.
అన్నమాట. కానీ దాని ఇప్పుడు వల్ల మనకు మన దగ్గరికే రానివ్వట్లేరు గురుగారు. ఆ అంటే నా దగ్గరికే రానివ్వట్లేరు అనమాట. అదే అది తేడా గురుగారు.
మీకు ఈ నాలుగు నవరాత్రుల్లో బాగా నచ్చిన నవరాత్రులు ఏంటమ్మా? ఎందుకు?
varahi గురుగారు.
ఎందుకు?
varahi గురుగారు varahi గురుగారు varahi ఎందుకంటే varahi చేసినప్పుడు చాలా సంతోషంగా చేసుకునేదాన్ని. గుడికి కూడా వెళ్ళేదాన్ని గురుగారు. రోజు ఇక్కడ varahi గుడి ఉంది, గుడికి వెళ్ళేదాన్ని, దర్శనం చేసుకొని వచ్చేదాన్ని, మళ్ళీ ఇంట్లో కూడా చేసుకునేదాన్ని. అప్పుడు ఆ చాలా బాగా అనిపించింది గురుగారు. దేవతామూర్తులు కూడా బాగా దర్శనాలు అయినాయి అప్పుడు. ఇంకా దుర్గా నవరాత్రులు కూడా బాగా చేస్తాను. కానీ శ్యామలకు లలిత నవరాత్రికి ఇంట్లో వాళ్ళకు హెల్త్ బాగా లేకుండా లేకపోతే ఇక సీరియస్ అవ్వడము, కొంచెము కాలం చెందడం అట్లా జరిగినాయి గురుగారు. అంటే కజిన్స్లలోనే గురువుగారు, ఆడవాళ్ళే. నవరాత్రులు అప్పుడు శ్యామల నవరాత్రులేమో వసంత పంచమి రోజు, ఈ ఇప్పుడు లలిత నవరాత్రులు మా వదిన కలిసినా కానీ ఆమె మొదటి రోజే ఇదైంది గురుగారు. దాన్ని వెళ్ళలేక వెళ్ళలేదు.
అదే దానివల్ల ఈ రెండు నవరాత్రులు కొంచెం ఇబ్బంది పడ్డారు. పోయినసారి ఈ నవరాత్రుల్లో కూడా కొంచెం మీ హస్బెండ్ కానీ మీ నాన్నగారు
మామగారు ఉన్నారు, నా దగ్గర ఉంటారు. ఆయనకు తొంభై ఐదేళ్ళు.
ఓకే ఓకే ఆ విషయాల వల్ల కొంచెం మరి ఇబ్బంది పడ్డారు ఈ నవరాత్రికి పోయిన నవరాత్రికి, అంతే కదా?
ఆ అంటే వాళ్ళకి పని వాళ్ళు గురుగారు, మెయిన్ పని వాళ్ళు భలే పరత కరెక్ట్ టైంకి రారు, ఇబ్బంది పెట్టేస్తారు. మా ఇంట్లో ఏంటంటే టైంకి భోజనము, టైంకి అన్ని పెట్టేయాలి. పెద్ద ఆయన ఉన్నారు, ఆయనకు ఈయనకు ఇది పెట్టేస్తే నన్ను ఎవరు ఏమన్నారు గురుగారు. ఇవి కనుక లేట్ చేస్తే నా పని అయిపోయింది
ఓకే.
అదనమాట. పిల్లలతో అంత కాదు కానీ వీళ్ళతోటే ఉంది నాకు.
బాగా గుర్తుండిపోయే ఏంటమ్మా సన్నివేశం ఏంటి మీకు బాగా ఈ నవరాత్రులు మొత్తం మీద నీకు బాగా ఇది బాగా గుర్తుంది అని చెప్పుకునే విషయం ఏమైనా ఉందా?
ఇంకా బాగా జరిగిందంటే ఈ కాళీ varahi Trishakti పీఠంలో గురువు గారు దొరకడము చాలా అదృష్టము మొదటిది. దాని తర్వాత అమ్మవారు నాకు చాలా ఓపిక అనేది, శక్తి అనేది చాలా ఇచ్చిండ్రు గురువు గారు. చాలా అంటే చాలా ఇచ్చిండ్రు అసలు. అది ఇంకొకటి ఏంటంటే మొన్న నవరాత్రులు అయితే నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు గురుగారు. ఆ నిద్రలోనే ఇట్లా ఎక్కడో తీసుకొని వెళ్ళిపోయి అక్కడ నేనుండి ఆ అడవిలో ఆ ప్రాంతంలో అందరు ఇట్లా అమ్మవారు ఇట్లా రూపంతో ఇట్లా పెద్దగా బొట్టు పెట్టేసుకొని ఇట్లా కూర్చున్నట్టే ఇట్లా మంచి దర్శనాలు అయినాయి గురుగారు. చాలా బాగా జరిగినాయి ఆ దర్శనాలు అయితే, చెప్పలేను అమ్మవారి. ఇంక మళ్ళీ గజ్జల శబ్దం అనేది ఎప్పుడు రాలే గురుగారు, ఈసారే వచ్చినాయి మా ఇంట్లో.
గజ్జల చప్పుడా?
ఆ ఫస్ట్ డే వెలిగించాను కదా గురుగారు. ఆ రోజు ఇట్లా చిన్న ఇట్లా ఇట్లా మువ్వలు మువ్వలు కాదు కాదు గురుగారు, గజ్జెలు గజ్జెలు ఆ సౌండ్ ఇట్లా చిన్న చిన్నగా వినిపించింది.
ఆ! హ్మ్.
నేను అనుకున్నా ఏదో లే అనుకున్నాను. అనుకున్న తర్వాత మళ్ళీ సాధన చేసినప్పుడు అంటే నేను నైట్ అందరు పడుకున్నాక తలుపు అదంతా పెట్టి దీపం దగ్గరనే కూర్చొని చేసుకుంటా గురుగారు ఫస్ట్ రూమ్ లో. అప్పుడు బాగా వినిపించింది. ఏంటివన్నీ అంటే ఇంత రాత్రి పక్షులు ఎక్కడ ఉంటాయిలే అని అనేసి అనుకున్నా. అప్పుడు వినిపించినాయి అనమాట. ఒక్కసారి ఒకసారి ఫస్ట్ డే ఒకసారి, మళ్ళీ రెండు రోజులు అయినాక ఒకసారి గురుగారు.
హ్మ్. ఓకే. తర్వాత వసంత నవరాత్రుల్లో మిగతా నవరాత్రులతో పోల్చుకుంటే వసంత నవరాత్రులు చాలా ఇబ్బందిగా, అంటే ఇబ్బంది అని కాదు, చాలా డిఫరెంట్ గా నైవేద్యాల విషయం అవ్వచ్చు, మిగతా మిగతా విషయాలు అవ్వచ్చు, డిఫరెంట్ గా అనిపించింది. వాటిలో బెల్లం పానకం ఒకటి, తర్వాత మిగతా మిగతా నైవేద్యాల విషయం అసలు ఎలా అనిపించింది, ఆ టేస్ట్ ఎలా అనిపించింది, అవి తీసుకున్న తర్వాత మీ బాడీలో ఏమైనా మార్పులు వచ్చినాయా? అంటే వేడి తగ్గడం కానీ, కొంచెం బాడీ ఫ్రీగా ఉండటం కానీ అలాంటి మార్పులు ఏమైనా వచ్చినాయా? ఏమైనా ఉంటే చెప్పండి.
ఆ ఆ టేస్ట్ అమృతం గురుగారు. అమృతం మనం తాగలేదు కదా, అమృతం లాగా ఉండేటి టేస్ట్. ఇంకోటి నా బాడీలో ఏంటంటే నేను ఫస్ట్ మొదటిగా నేను భయపడ్డా, అమ్మ బాబా ఎండాకాలము దేవుడింట్లోకి వెళ్ళంగానే చెమటలు వచ్చేస్తాయి ఫస్ట్, అంతసేపు కూర్చొని చేయగలుగుతానా లేనా, ఇప్పుడు ఈ రోజు తొమ్మిది రోజులు ఇక్కడే కూర్చొని చేయాలి, నేను అన్ని చేయగలుగుతానా లేదా అనుకున్నా. కానీ ఎలా కూర్చున్నా స- వేడి అని మళ్ళీ ఈ రోజు వెళ్ళాను గురుగారు, పది నిమిషాలకే నాకు చెమటలు వచ్చేసాయి లోపల. ఉమ్. తొమ్మిది రోజులు చెమటలు కానీ ఏమి రాలేదు, ప్రశాంతంగా శాంతంగా గంటలు గంటలు చేసుకున్నా. ఇక్కడ శ్రీచక్రానికి లలిత సహస్ర స్తోత్రములు, మళ్ళీ ఇక్కడ మన అమ్మవారి పూజలు అవన్నీ చాలా రెండు మూడు గంటల వరకు బాగా చేసుకున్నా గురువు గారు. అక్కడ చాలా బాగా జరిగినాయి గురువు గారు.
అదే నైవేద్యాలు బెల్లం పానకం బాగుంది అయితే.
చాలా కొబ్బరి నీళ్ళలో సా- సబ్జా గింజలు వేసి మిరియాలు ఇలాచి అవి వేస్తే చాలా బాగున్నాయి గురుగారు.
ఉమ్. ఎప్పుడైనా తాగినవా అయ్యి?
ఫస్ట్ టైం గురుగారు.
బాగున్నాయా టేస్ట్?
చాలా బాగున్నాయి. నేను రోజు నా ఐదు రోజుల వరకు అయితే బాగా తెప్పించాను గురువు గారు. ఐదో రోజు చేసాం. తర్వాత మా కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఇంకా మళ్ళీ ఆర్డర్ చేయలేదు ఆ అమ్మాయి.
ఉమ్.
సరే అనేసి నేను రెండు రోజులే బెల్లం పాకం పెట్టాను గురుగారు.
ఉమ్.
ఇంకోటి దోసకాయ స్వీట్ చాలా బాగుంది గురుగారు, ఎప్పుడు తినలేదు.
దోసకాయ స్వీటా?
ఆ, చాలా బాగుంది. ఆహా ఇట్లా కూడా చేస్తారా, ఇట్లా కూడా పెట్టచ్చా అనుకున్నా.
ఉమ్.
మంచిగా ఉంది. సొంటి దంచేసి తేనె, ఆ సొంటి కాదు ధనియాల పొడిను తేనె దోసకాయ బాగుంది.
ఉమ్.
ఇంకోటి బీరకాయ కీరాలు కూడా చాలా బాగుంది గురువు గారు.
ఉమ్.
ఆ, బీరకాయ అది కానీ అది అమ్మవారికి పెట్టిన నైవేద్యం భలే టేస్ట్ ఉండే. మళ్ళీ మనం మా- మామూలుగా చేసుకుంటే అంత టేస్ట్ లేదు గురుగారు.
అవి తీసుకున్న తర్వాత మీ మా బాడీ కొంచెం మార్పులు ఏమైనా వచ్చినాయి అంటే ఆరోగ్య పరిస్థితుల్లో కానీ మిగతా మిగతా విషయాలు ఏమైనా కనప కనపడ్డాయా అని ఉంటే చెప్పండి, లేదంటే లేదు.
ఆరోగ్యం అయితే చాలా బాగుంది గురుగారు. యాక్టివ్గా ఉన్నా, హుషారుగా ఉన్నా, అసలు డల్ అనేది లేదు. ఆ కానీ చాలా హుషారుగా పనులు అయితే ఇంతమందికి పనులు చేసినట్టే గ్రేట్. ఇంతమంది చేసి మళ్ళీ గుళ్ళో నైవేద్యం మంగళవారం ఇస్తానన్నమాట. గుళ్ళో నైవేద్యం చేసి ఇచ్చాను. ఒక ఆంటీని పిలిచి బో- తనకు వేరే సపరేట్ వంట చేసి పెట్టాను అనమాట. ఆ కానీ అదంతా అవి తిన్నందుకే ఆరోగ్యం ఎట్లా అంటే బాడీ తేలికైంది గురుగారు. ఉమ్.
తర్వాత తర్వాత
తేలికైంది, ఇబ్బంది పెట్టారు. చెప్పండి సార్.
ఆ తర్వాత మళ్ళీ వేప నూనె సంగతి ఎలా ఉంది? వేప నూనె కొత్త ఇవన్నీ కూడా ఈ నవరాత్రులు కొత్తగా ఉన్నాయి కదా, ఎలా అనిపించింది?
వేప నూనెనా? బాగుంది గురుగారు, పెట్టుకొని చేశాను, చాలా బాగుంది.
నిద్ర వచ్చిందా చల్లగా?
ఆహా, వచ్చింది తలకి.
చల్లగా నిద్ర నిద్ర వచ్చిందా అంటున్నా.
ఆ బాగా నిద్రపోయినా గురుగారు.
మొలకలు మొలకలు కూడా పెట్టారు, అసలు ఎలా అనిపించింది మొలకలు?
ఆ పెసర్ మొలకలు కూడా పెట్టాను గురుగారు, అది కూడా బాగుంది. ఇక రోజు నాకు అదే పెట్టేదాన్ని అనమాట, పెట్టి నైవేద్యము ఆ, తినేవాళ్ళు అనమాట.
ఉమ్,
మొలకలు వచ్చినది పెసలు పెట్టాను.
ఉమ్.
మీరు చెప్పిన నైవేద్యాలన్నీ పెట్టాను గురువు గారు నేను.
అదే అంటే పెట్టడం కాదు, వాటిలో మీరు లాభం పొందింది ఏంటంటే బాగున్నాయా, ఉంటే ఏంది మీ ఆరోగ్యానికి ఏదన్నా ఉపయోగపడ్డాయా అని చెప్పి అడుగుతున్నాను.
ఆరోగ్యానికి చాలా ఉపయోగపడ్డాయి. మళ్ళీ ఇంకోటి శక్తి అనేది కూడా బాగా వస్తుంది, బాడీ అల్కగా అవుతుంది, దిమ్మ అనేది ఉండదు గురువు గారు. ఇంకోటి మీరు చెప్పిన బిర్యానీ ఆకు షాంపూ, కుంకుడుకాయ పొడి, చికాయ పొడి అది కూడా బాగుంది గురుగారు. మామూలుగా మా వదిన ఎందుకు వెళ్ళి వీడియో కాల్ చేస్తే నీ జుట్టు ఏంటి అంత షైనింగ్ వస్తుంది అని చెప్పి అడిగారు.
ఓహో, కొత్త షాంపూ తయారు చేసినారని చెప్పాలి మరి మీరు.
<laughs> అదే చెప్పాను గురుగారు, అయ్యో ఇదేదో బాగున్నదే అంటే నేను ఇదే వాడుకుంటాను అని చెప్పాను.
ఓహో.
ఆ, అదే అక్క మళ్ళీ అమ్మవారు లలిత అమ్మవారు పసుపు పూజను కుంకుమ పూజ ఇట్లా రూ- ఫోటో పంపించలేదు నేను, ఇట్లా రూపంలాగా వచ్చింది గురువు గారు అమ్మవారిది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
ఎలా ఉంది కుంకుమ పూజ కొత్తగా చేశారు ఇప్పుడు ఈ నవరాత్రులు?
చాలా బాగుంది గురుగారు. నేను శంకర్ మఠంకి వెళ్ళి తీసుకొచ్చాను ఒరిజినల్ కుంకుమ పూట, కుంకుమ పొడి వాళ్ళే తయారు చేస్తారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ అక్కడ అక్కడ వెళ్ళి తీసుకొని వచ్చాను గురువు గారు. కుంకుమ బాగుంది గురువుగారు. ఉమ్, అంటే మీరు చేసింది ఇంకా బాగుంటది. అంటే ఇక్కడ కల్- ఉమ్, ఆ,
వద్దొద్దమ్మా, వద్దొద్దు, అవన్నీ వద్దులే కానీ పసుపు అభిషేకం ఎలా అనిపించింది? పసుపుతో అభిషేకం చేశారు.
ఆ పసుపుతోటి అభిషేకం కూడా బాగా జరిగింది గురుగారు.
పంచామృత అభిషేకం.
ఆ పంచామృతంది పసుపుతోటి, మళ్ళీ కుంకుమ అభిషేకము, మళ్ళీ అమ్మగారు అమ్మవారిని సాగనంపినప్పుడు కూడా ఏదో తీసుకొని వెళ్తుంటే ఎవరో నన్ను పెద్ద బరువులాగా కనిపించింది. పెద్ద ఆవిడ నన్ను ఇట్లా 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 పట్టుకొని తీసుకొని వెళ్తున్నట్టు చెయ్యి భలే బరువు అనిపించింది గురువుగారు. గేట్ వరకు వెళ్ళేసి వస్తుంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక కూర్చున్నాక కొంతసేపు మళ్ళీ ఏదో బాధ అనిపించింది గురువుగారు. అంటే ఆ అప్పుడు తన ఉన్నప్పుడు పవర్ వేరే ఉంటది, తను సాగనంపినాక లోపలికి వచ్చినాక వేరే ఉంటది గురుగారు.
తర్వాత గోరింటాకు స్టోరీ ఎలా ఉంది? గోరింటాకు ఎలా ఉంది? పెట్టిందా?
గోరింటాకు కూడా ప- పెట్టాను, అది కూడా బాగా జరిగింది గురుగారు. గోరింటాకు కూడా
ఒక పండగలాగా చేశారన్నమాట అయితే మొత్తానికి.
అలా మొత్తం చాలా బాగా చేసుకున్నా గురుగారు. టెన్షన్ కానీ ఇంకోటి అనుకోకుండా నాకు అప్పుడే ఆ, మా బాబు వాళ్ళ ఫ్రెండ్, ఆంటీ మీకు ఫ్లవర్స్ కావాలంటే, అయ్యో అంకుల్ లేరమ్మా, వేరే అంకుల్ ఎప్పుడు తెచ్చిస్తారు, ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళంటే, అయ్యో నేను తెస్తాను అని అంటే ఈయన అడిగి ఈయన అడిగారు, ఈయన పువ్వులు అంటే అంటే అయ్యో తెమ్మని చెప్పంటే ఎన్ని పువ్వులు తెచ్చారో గురువు గారు, చాలా పువ్వులు తెచ్చారు ఆ అబ్బాయి. చాలా బాగా అలంకరణ చేసుకుని చాలా బాగా చేసుకున్నాను అమ్మవారి పూజ. ఉహు. చాలా బాగా చేసుకున్నా, చాలా బాగా నైవేద్యాలు పెట్టుకున్నాను, అన్ని రుచిగా వచ్చినాయి గురుగారు. అంటే పాయసం అయితే చాలా బాగుంది, శనగపప్పు పాయసం. నేను ఎప్పుడు చేయలేదు గురుగారు, నాకు రాదు కూడా, నాకు తెలియదు కూడా తెలీదు ఇలా కూడా చేస్తారా అని.
శనగపప్పు పాయసం బాగుందా?
చాలా బాగుంది గురుగారు. నాకు రాదు, నేను ఎప్పుడు పరమాన్నము అవి అట్లాంటివి చేస్తా గానీ ఇట్లా చేస్తారని నాకు తెలియదు కూడా తెలీదు అన్నమాట. అంటే ఇక మా అమ్మ వాళ్ళు ఎప్పుడు చేయలేదు, ఇంకా తెలీదు గురుగారు. పీట కనుక శనగపప్పు పాయసము, కీరా దోసకాయ, మళ్ళీ దోసకాయ స్వీటు నేర్చుకున్నా గురుగారు. మంచివే కదా గురుగారు, ఆరోగ్యానికి అవే మంచివి కదా గురుగారు, ఈ మసాలాలు వీటికంటే. అవి తింటే కూడా కొంచెం బాడీ అల్కగా ఉంటుంది, బాగుంటుంది గురుగారు అసలు. కానీ ఈసారి ఎందుకో గురుగారు నాకు కాళ్ళు బాగా నొప్పి పెట్టినాయి, భరించలేక నొప్పి అయినాయి ఎందుకో ఏమో ఈసారి కాళ్ళు అయితే మోకాళ్ళు ఇట్లా కూర్చో
ఇంకా కొంచెం ఇంకా ఇంకా నెగిటివ్ ఎనర్జీస్ నెగిటివ్ ఎనర్జీస్ ఒంట్లో ఇబ్బందులు ఉంటాయి కదా, ఇంకా జరుగుతూ ఉంటాయిలే అవి మెల్లగా మళ్ళీ వస్తుంటాయి.
ఆ, మళ్ళీ ఒక రోజు వస్తుంది, ఒక రోజేమో బాగానే పొద్దున్నేసి సాధన చేస్తే బాగానే కూర్చుంటున్నాను.
ఇంకా
రాత్రి కాగానే ఇట్లా మోకాలు బాగా నొప్పి లేసింది అనమాట. అది కొంచెం వసంత నవరాత్రిలో కొంచెం టెన్షన్ టెన్షన్ లోనే చేశానులే గురుగారు.
ఒకసారి వస్తా.
ఇంకోటి హైలైట్ ఏంటంటే మా వారికి ఆరోగ్యం చాలా బాగా ఉంది గురువుగారు.
అదే అదే చెప్తుంది.
బాగా అంటే ఏ ప్రాబ్లం రాలే అమ్మవారి దయ వల్ల. అంతే.
అంతకన్నా ఇంకేముందమ్మా, మంచిదే ఇంకా.
అదే అది ఇప్పుడు అదే స్టంట్ వేసిండ్రు అంటే కొంచెం ఇబ్బంది ఉంటది కదా గురువుగారు. ఇంకా ఈయననే రోజు నాన్న కోసం తిరగడం సరిపోయింది ఐదు వారం రోజులు. అంటే మాకు అన్నదమ్ములు లేరు గురుగారు, మేము ముగ్గురం అక్క చెల్లెలమే, నేనే పెద్దదాన్న.
అదే అదే ఓకే అమ్మా, బాగా సంతృప్తినిచ్చిందా మరి వసంత నవరాత్రులు?
చాలా ఈ నాలుగు కంప్లీట్ చేసినందుకు చాలా సంతోషమైంది గురుగారు, మీ ఆశీర్వాదం వల్ల.
మీరు బలంగా చేయాలనుకోని నిర్ణయం తీసుకొని ముందు అడుగేశారు. నేను చేయాల్సి నేను చేశాను, నేను చెప్పాల్సి నేను చెప్పాను, అంతే తప్ప మీరు ముందుకు రాకపోతే పూర్తి ఎట్లా అవుతాయమ్మా?
అవును. ముందు ఏ- ముందు నవరాత్రులు కూడా ఇలాగే అమ్మవారు మాకు శక్తి, గురువు గారు ఆశీర్వాదం ఇస్తే మేము ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నా గురుగారు.
మీరు కూడా అమ్మవారి మీద నమ్మకం ఉండి ఉంటే ఖచ్చితంగా అమ్మవారికి అవకాశం వస్తుంది.
అచ్చా, అన్ని బాగా జరిగినాయి గురుగారు, అంతా బాగా ప్రశాంతంగానే ఉంది గురుగారు.
మంచిదమ్మా, ముందు రోజుల్లో కూడా జాగ్రత్తగా చేసుకోండి.
చేసుకోవాలి, ఓపిక ఇవ్వాలి నాకు అమ్మవారు, చక్కగా చేసుకుంటా గురుగారు.
జాగ్రత్త. అదే ఎందుకు ఇవ్వదు అమ్మవారు, మీరు నమ్మకంగా ముందుకు వస్తే అమ్మవారు ఇస్తుంది. నమ్మకంతో ముందుకు రావాలి అంతే.
అంతే.
సరే అమ్మా అయితే.
ఓకే, ధన్యవాదములు గురుగారు.